అనుకోకుండా సరిపోయింది బావా.
కాదు కాదు, మీ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా నీకు, నువ్వు ఏదో చెప్తున్నావు. అందరూ ఏమో పని చేసుకుంటా ఉంటే నువ్వేమో ఇంట్లో పన్నావు. అంటే మీ అమ్మ చెప్పిందా?
ఇంట్లో పన్నా.
మీ మార్లా పడితే అట్నే నీకు పని చెప్పకుండా ఉంటారని మీ అయ్య చెప్పిండా, మీ అమ్మ చెప్పిందా అట్లా?
నీ పెళ్ళం వచ్చినాక ఇట్లా గొడవ గొడవ అని మీ అయ్య చెప్పిండా, మీ మమ్మీ చెప్పిండా?
నాకెవరు చెప్పలే. నేను ఏం రోజు ఎప్పుడైనా గొడవ గొడవ పడ్డానా నీతోటి?
మరి నాకు కూడా ఎవరేం చెప్పలే. ఆ నేను ఎప్పుడైనా గొడవ పడ్డానా?
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎట్లున్నారు మీరు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, శిర్ష వాళ్ళ అవ్వగారింటికి అయితే పోయి వచ్చిన తర్వాత అయితే నువ్వు మొత్తం తేడా తేడాగా మాట్లాడుతున్నావు, తేడా తేడాగా పనులు చేస్తున్నావు. సో నీ కళ్ళన్నీ నెత్తికెక్కిపోయినాయా అనేసి అయితే నేను ఒక టార్చర్ అయిన వీడియో అయితే ఫ్రాంక్ అన్నమాట, ఫ్రాంక్ అయితే ప్లాన్ చేసిన.
అబ్బా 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 ఆహా అట్టా
సో ఫ్రెండ్స్, మీరైతే పూర్తి వరకు చూసి అయితే కామెంట్ పెట్టి ఎట్లుంటుంది అనేది, ఓకేనా?
Five minutes later.
Okay, camera అయితే ఇక్కడ సెట్ చేసేసిన. ఆమె వచ్చిన తర్వాత అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. ఏంటిదే కనబడతలేదా నీకు? ప్లేట్లు అట్లా ఇసిరేస్తున్నావు ఏంది?
ఏం లేదు బావా, చేతులకి వెళ్ళి జారింది. ఏం లేదు బావా, చేతులకి వెళ్ళి జారింది.
చేతులకి వెళ్ళి జారుతుందా
జారదా? మంచిగా పట్టుకోకపోతే జారుతుంది. నేను మంచిగా పట్టుకోలేదు,
మరి? అదే ఎందుకు పట్టుకోలేదు? మంచిగా మంచిగా పట్టుకుంటేనే ఇది అవుతుందా నీకు?
అనుకోకుండా జారిపోయింది బావా.
కాదు కాదు, మీ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా నీకు, నువ్వు ఏదో చెప్తున్నావు, ఏదో ప్లేట్లు వేసేస్తున్నావు, ఏదో ఏదో మొత్తం ఆగం ఆగం చెప్తున్నావు ఏంది?
నేనేం చేస్తానా
ఇప్పుడు ప్లేట్లు ఎట్లా పడ్డది అది కిందికి? కింద ఎట్లా పడ్డది చెప్పు.
అంటే కింద పడితే కూడా తప్పేనా? అంటే కింద పడితే కూడా తప్పేనా?
తప్పనా అంటే ఎప్పుడు పడలే పడింది, ఇవాళ ఎట్లా పడ్డది అది?
అంటే అన్ని రోజులు ఒకేలాగా ఉంటాయి. ఆ చేతులకెళ్ళి జారింది అది నేనేం చేయాలి? చేతులకెళ్ళి జారింది అది నేనేం చేయాలి?
ఆహా అట్టా.
చేతుల చేతుల నుంచి జారకుండా గట్టిగా పట్టుకోవాలి.
గట్టిగా పట్టుకోవాలా?
ఆవు
గట్టిగానే పట్టుకున్నావు. అవి జారుతాయి అని నాకేం తెలుసా? మంచిగానే పట్టుకున్నా.
కాదు కాదు, నువ్వు మీ వాళ్ళ ఇంటికి పోయి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నువ్వు ఏదో మొత్తం ఆగం ఆగం చేస్తున్నావు. కానీ
నువ్వు వర్రియకు బావా, నువ్వు వర్రియకు బావా.
ఏంది వర్రియకు?
రా, మేము పోతాను, కలుపు తీయడానికి పోవాలి కానీ రా.
నువ్వా కలపు తీస్తావా? నిన్న మొన్న ఎటు పోయిందే మరి కలపు తీసుడు? ఇంట్లోనే ఉన్నావు, అందరూ ఏమో పని చేసుకుంటా ఉంటే నువ్వేమో ఇంట్లో పన్నావు.
అంటే మీ అమ్మ చెప్పిందా కలుపు తీయొద్దు, నువ్వు పనికి పోవద్దని?
ఇంట్లో పన్నా ఏంటని అమ్మ చెప్తుందా బావా?
ఏమో చెప్పింది కావచ్చు, నాకేం తెలుసు.
నువ్వే అంత తేడా తేడాగా మాట్లాడుతున్నావు బావా.
అరే తేడా ఏముంది, నేను నిజం మాట్లాడుతున్నా.
నీ బొందరా, నీ బొంద.
నిజం ఏం లేదు, నువ్వు తేడాగానే మాట్లాడుతాను. నువ్వే నన్ను
మొత్తం ప్లేట్లు ఇసిరేసుడు, కూరలేమో కూరలేమో ఉప్పు వేయలేదు.
ఇప్పుడు ఏంది నువ్వే చేసావా? నేను మర్చిపోయినా.
ఎప్పుడు మరవంది ఇవాళనే మర్చిపోయినావా? ఎప్పుడు మరవంది ఇవాళనే మర్చిపోయినావా?
మర్చిపోవచ్చు ఏముంది, మర్చిపోవచ్చు ఏముంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మర్చిపోయినావు నువ్వు, నువ్వు అన్నీ మర్చిపోతావు, మరి తినుడు మర్చిపోరాదు, అయిపోతుంది సప్పుడు చేయక. అన్నీ మర్చిపోతావు నువ్వు, నువ్వు ఎందుకు మరి మరవవు? అన్నీ మర్తావు.
నువ్వు ఎక్కువ మాట్లాడకు బాబా.
అంటే నేను అంటేనే ఉన్నా, నువ్వు ఒక్కొక్కటి పలగొట్టు మొత్తం, ఆ ప్లేట్లు ఆ కుండలు గిండలు అంతా పలగొట్టు
ఏం పలగొట్టట్లే,
నువ్వు. అది కాదు కానీ నువ్వు మీ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చినప్పటి నుంచి నువ్వు నీలో పరివర్తన మొత్తం చేంజ్ అయిపోయింది తెలుసా నీకు?
ఏం చేంజ్ అయిపోయింది బావా?
ఏందో నాకు తెలుసు, నీకు తెలుసు, అది నీకు అంతా తెలుసు ఏందో సంగతి అన్నీ తెలుసు నీకు.
నాకేం తెలుసు, నేను మంచిగా ఉన్నా, నువ్వే అంటున్నావు మొత్తం చేంజ్ అయిపోయినావు అని.
అవు నువ్వు చెప్తాను అట్లా ఉంది నువ్వు చేసే పని.
చేసే పని అంటే నేను మంచిగా ఉన్నా, నువ్వే ఉండవు ఊరికే అంటున్నావు.
ఏంటిది?
నేను నా పనులు నేను ఏదో మంచిగా చేసుకుంటున్నా, నువ్వే తేడా తేడా మారిపోయినావు అని అంటున్నావు. మరి నేను కూడా మీ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పోయి వచ్చినప్పటి నుండి నువ్వు కూడా మారిపోయినావు అని నేను చెప్తే ఎట్లుంటది చెప్పు?
మజాక్ చేస్తున్నావు.
నేను మారిపోలే, నేను ఎట్లా ఉన్నానో అట్నే ఉన్నా.
మరి నేను కూడా ఎట్లా ఉన్నానో అట్లనే ఉన్నా.
నువ్వే నేనే నా ప్లేట్లు విసిరేసేది, లేకుంటే కూరలో ఉప్పు మర్చిపోయేది అంతా నేనే చేస్తున్నా, నువ్వా?
మర్చిపోతే మళ్ళీ వేసుకోవచ్చు కదా బావా, మర్చిపోతే మళ్ళీ వేసుకోవచ్చు కదా బావా.
వేసుకోవచ్చు.
వేసుకొని తిను. దానికి దానికి నా మీద లొల్లి పెడతావు.
ఏంది అందానికి కాందానికి నేను ఉన్న విషయం చెప్తున్నా నీకు.
ఏ బావా అంత లొల్లి చేయకు.
అరే లొల్లేమున్నదే,
నేను ఏం మారిపోయినా చెప్పు ఒకసారి. మరి మంచిగా సైలెంట్ గా ఉంటా అంటే బాగా ఎక్కువ అవుతుంది నీకు.
అందరు పనులకు పోతా అంటే నువ్వు ఇంట్లో ఉన్నావా లేవా? నిన్నటి నుంచి ఇంట్లోనే ఉంటున్నావు, ఎందుకు పోతలేవు మరి పనికి?
ఆ పోను నేను పోను, నేను ఎందుకు పోతాను?
ఎందుకు పోవు అంటే అదే నువ్వు పోవు, ఎందుకు పోతావు? ఆడ చెప్పిర్రు కదా మీ అమ్మనో ఎవరో చెప్పిర్రు నీకు, పోకు నువ్వు పనికి ఎందుకు పోతావు అని చెప్పొచ్చు, అందుకు నువ్వు పోతలేవు అంతే కదా.
మౌనమే మేఘమై
మరి నేను పోకపోతే నువ్వు పోవచ్చుగా.
ఏంది నేను పోతున్నా కదా, ఇంట్లో కూర్చుంటున్నా.
నువ్వు ఎక్కడ పోతున్నావు? ఆ నేనే కూర్చుంటానా?
అదే మీ వాళ్ళు చెప్పిర్రు అట్లా చెప్పు, అట్లా అడిగితే నువ్వు అట్లా మాట్లాడని మీ వాళ్ళు చెప్పిర్రు ఏంది? అంతే కదా చెప్పిర్రు, చెప్తేనే కదా నువ్వు ఇక్కడ అప్లై చేస్తున్నావు గేమ్.
ఏ ఊకో బాబా,
మళ్ళీ నేను ఊకుంటున్నా, నేను ఊకుంటేనే నువ్వు నెత్తికెక్కుతున్నావు కదా, అర్థమవుతుంది నాకు.
నేను ఎత్తికెక్కుతానా?
మరి కాకపోతే
మరి నేను చేయలేదు, నేను చేయకపోతే నువ్వు పోయి చేయొచ్చుగా పని. మరి నేను చేయను పో.
ఏంటిది?
ఇప్పుడు మా వాళ్ళు చెప్పిరని చెప్పిరుగా.
అదే మీ వాళ్ళు చెప్పిర్రు కాబట్టి నువ్వు అట్లా చెప్తున్నావు.
మా వాళ్ళు చెప్తే నేను ఇట్లా ఉండబోదును.
ఎట్లా ఉందో
ఇంకా ఈ బెడ్ మీద కూర్చొని తీసుకురా తింటా అన్న అని అనేటట్టు ఉండేదాన్ని నేను.
నువ్వా? నీకే ఇస్తా ఇక బెడ్ మీద అన్నం పెట్టుకొచ్చి నీకే ఇస్తుంది.
అట్లా ఆ నీకు ఇస్తా కూర్చో.
వచ్చినావు మైసూర్ మహారాణి అని నీకే ఇస్తా.
ఆ బా నువ్వు వచ్చినావు, అయ్యో కూర్చో ఇక నీకు ఇస్తా. ఒకటి రాజా దూరం నువ్వు కూర్చో, నీకు ఇస్తా.
నా శని సూది.
నువ్వే సోది సోది మాట్లాడకు బావా.
అరే
అరేంది అరే లొల్లి పెడుతున్నావు? మైసూర్ మహారాణి అంట నువ్వు.
అది కాదే నేను చెప్పేది, నువ్వు కరెక్ట్ పని చేస్తలేవు రెండు మూడు రోజుల నుంచి అని నేను చెప్తున్నా అంతే.
అరే కరెక్ట్గా పని చేయట్లేదంటే ఏంది?
ఏడ పని చేస్తున్నావు నువ్వు?
ఏం పని చేయాలి చెప్పు మరి, ఏం పని చేయాలి చెప్పు.
ఏం చేసినావు? ఏం అందరూ ఏం పని చేస్తారు?
అందరు ఏం పని చేస్తారు నాకేం తెలుసు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, నా పని నేను చేసుకుంటా.
అంటే ఎప్పుడు మరలబడిన దానివి ఇవాళ మారలబడుతున్నావు అంటే ఈ విషయం కూడా మీ వాళ్ళు చెప్పినట్టే. నువ్వు నీకు ఎవరైనా నువ్వు మార్లవాడు అట్నే మార్లవాడు అయితేనే మీ మార్లబడితే అట్నే నీకు పని చెప్పకుండా ఉంటారని మీ అయ్య చెప్పిండా, మీ అమ్మ చెప్పింది అట్లా?
నీ పెళ్ళం వచ్చినాక ఇట్లా గొడవ గొడవ అని మీ అయ్య చెప్పిండా, మీ మమ్మీ చెప్పిండా?
నాకెవరు చెప్పలే. నేను ఇంటర్వ్యూ ఎప్పుడైనా గొడవ గొడవ పడ్డానా నీతోటి?
మరి నాకు కూడా ఎవరేం చెప్పలే. ఆ నేను ఎప్పుడైనా గొడవ పడ్డానా?
అదే మరి ఇవాళేంది మరి, ఇవాళ మొత్తం ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నావు పనులు.
నేనేం డిఫరెంట్ చేస్తున్నా?
ఏం చేస్తలేవా
నేనేం చేస్తలేను, నేను మంచినే ఉన్నా, నేను మంచినే చేసుకుంటున్నా. అప్పుడు నా పనులు ఏదో నేను మంచినే చేసుకుంటానా, మంచినే ఉంటాను నేనే.
నువ్వు? ఏది ఏం మంచి చేసినావు? అన్నం ఏమో వండమంటేనే మొత్తం ఇది చేసేసినావు, కూర వండమంటేనేమో దాంట్లో ఉప్పు లేదు కారం లేదు, ఏం చేసినావు? ప్లేట్లు ఏమో పలగొడుతున్నావు, అంత ఆగం ఆగం చెప్తున్నావు. మరి ఏ ఏమనిపిస్తుంది నీకు?
ఇంకా ఎక్కువ మాట్లాడకు బావా, అన్ని పలగొట్టేస్తా నేనే.
నువ్వా పలగొడతావు? నువ్వు నువ్వు పలగొడతావు అంటే
అసలు అంతే ఏంటి?
అది నాకు తెలియదే. నువ్వు అంతా మీ వాళ్ళ ఇంటికి పోయి వచ్చినప్పటి నుంచి మొత్తం ఆగం ఆగం చెప్తున్నావు. మరి ఎందుకు చెప్తున్నావో, ఏం ఏమిటికి చెప్తున్నావో నీకే అర్థం కావాలి ఇక అది.
నాకేం అర్థం కావట్లేదు, ఏం లేదు. నువ్వు అంత నా మీద లొల్లి చేయకు.
ఏంది నీకే నేను చెప్పేది?
ఏంది
ఏంది
నాకేం చెప్తానో చెప్తానో చెప్పు. ఏంది ఒకసారి రెండు సార్లు?
ఏంది మొత్తం మరలా పడుతున్నావు? ఇట్లా కూడా చేయమని మీ వాళ్ళే చెప్పిర్రా?
ఆ ప్రతిదీ మా వాళ్ళే చెప్తారు. ఈ
అందుకనే చెప్పుడు మాట ఇంటే
ప్రతి చిన్న దానికి మా వాళ్ళ మీద ఏడవకుండా నీకు అసలు అన్నమే అరగదు
అదేనే, అదే మీ వాళ్ళు చెప్పిర్రు కాబట్టి నువ్వు ఇట్లా తిక్క తిక్క చేస్తున్నావు. లేకుంటే ఎప్పుడు చేయని దాన్ని ఇవాళ చేస్తున్నావు అంటే ఏంటిది అర్థం? అంతే కదా. చెప్పుడు మాట విని కళ్ళు నెత్తికెక్కినాయి నీకు, మా కిందనే ఉన్నాయి.
నీకు. బాబా వర్రియకు
ఏంది వర్రిచ్చుడేంది నువ్వు? నేను ఉన్న మాట చెప్తున్నా నీకు, ఉన్న మాట చెప్తే ఉలికెక్కువ అంటారు కదా పెద్దలు, అందుకనే నీకు కోపం వస్తుంది నేను ఉన్నట్టు ఉన్నట్టు చెప్తే. మరి మీ వాళ్ళు చెప్పండి, మరి నువ్వు ఎంత రేషం వస్తుంది మరి నీకు? అంటే మీ వాళ్ళు చెప్పినట్టే కదా
చెప్పని దానికి చెప్పినా అంటే కోపం రాదా? ఏమొస్తుంది మరి?
చెప్పిర్రు, ఎందుకు అంత ఎగురుతాం ఎందుకు?
నేనేం ఎగరట్లేను నీ లెక్క.
నేనే కదా అటు ఇటు మొత్తం పడేసేది, నువ్వు అనేనా?
నువ్వే, నేను కాదు. నేను పడేస్తానట.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఆమె నిజం అనుకున్నది నిజం కాదే, ఫ్రాంక్ చేసిన ఆమె సీరియస్ ఫ్రాంకు మళ్ళా.
ఏ ఊకా నువ్వు ఫ్రాంక్ లేదే లేదు నాకు తెలియదు.
అరే
చంపేయి చంపేయి ఫ్రాంక్ అని చెప్పి ఇక చంపేయి,
నేను కాదు చంపేది, నువ్వే చంపేటట్టు నువ్వు
నువ్వే చంపేయి నన్ను.
గుద్దుతా.